South India Shopping Mall blockbuster Ashadham number 1 kilo sale.
21F re release అనగానే మీకు మిమ్మల్ని ఎగ్జైట్ చేసిన థింగ్ ఏంటి అసలు?
అరే అఫ్ కోర్స్ బ్రో, ఈ సినిమా నాకు బ్రేక్ త్రూ ఇది.
అంటే నిజం చెప్పమంటారా?
యా.
కుమారి 21F ఎవరికి బిగ్గెస్ట్ బ్రేక్ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ హెబ్బా పటేల్ గారికి, తర్వాత మీకే. ఎందుకంటే మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు మీరు యాంటాగనిస్ట్ అని ఎక్స్పెక్ట్ చేయలేదు.
<laughs> అవును అవును, లక్కీగా అప్పటికే రాజ్కి ఒక హిట్ ఉంది.
క్లైమాక్స్లో చాలా సర్ప్రైజ్ చేసింది మీరు.
ఆయనకి ఇది another feather to the cap. హెబ్బాకి చాలా పెద్ద హిట్ ఇది ఆ కాంబినేషన్ వల్ల. నాకైతే ఇంకా అది ఒక బ్రేక్ త్రూ. హెబ్బా కూడా ఆల్రెడీ హీరోయిన్ లాగా అలా ఇలా అనే మూవీ చేసింది. మేజర్ రోల్ ఒక బ్యాంగ్ ఉండి ఒక క్యారెక్టర్ ఉండి నాకు చాలా హెల్ప్ అయింది. అందుకనే ఈ సినిమా అంటే నాకు చాలా ఇష్టం, చాలా గ్రాటిట్యూడ్. అందుకనే మీరు చూసుండొచ్చు ఒక నెల నుంచి రుద్దుతున్నాం మేము కుమారి 21F re release అని. రీ రిలీజ్కి ఇంత హంగామా ఎవరైనా చేశారో లేదో మాకు తెలియదు, కానీ నాకు ఈ సినిమా అంటే ఇష్టం. ఇంక ఎలా చెప్తాం నాకు ఈ సినిమా అంటే ఇష్టం అని? ఒక దాని మీద ఇష్టం అంటే మనం ఎలా చూపిస్తాం? వర్క్స్లోనే, మాటలు ఎవరని చెప్తారు స్టేజ్ మీదకి ఎక్కేసి మైకులు పట్టుకొని. బట్ ఇంకా జనాలకు చిరాకు వచ్చినా సరే I love this film, I promote it.
Actually అప్పుడు వచ్చిన బ్యాంక్కి మీకు వరుసగా మీరు ఒక బిజియెస్ట్ యాంటాగనిస్ట్ అయిపోతారు అనుకున్నా. అంటే మీరు మీకు హీరో లక్షణాలు ఉన్నా కూడా, మీరు హీరోలా కనిపించినా కూడా యాంటాగనిస్ట్ అనేది ఒక సెపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది దానికి.
యా యా అవును.
ఇప్పుడు మీరు చూస్తే విజయ్ సేతుపతి గారు యాంటాగనిస్ట్ రోల్స్ చేసిన తర్వాత ఫ్యాన్ బేస్ పెరిగిపోయింది.
అవును. అవును.
హీరో కంటే ఎక్కువ లవ్ చేస్తా ఉన్నారు. సో మీరు ఆ కైండ్లో వెళ్ళిపోతారేమో అనుకున్నా మీ journey.
అంటే నాకు అందరూ ఆ టైంలో ఏం చెప్పారంటే ఏజ్ ప్రాబ్లమ్ అని చెప్పారు బ్రో నాకు. మీరు చాలా యంగ్గా కనిపిస్తారు, ఇప్పుడు పెద్దవాళ్ళ పక్కన మిమ్మల్ని విలన్లా కాస్ట్ చేయాలంటే మీరు చిన్నగా కనిపిస్తారు, చిన్న వాళ్ళతో చేయొచ్చు, అరుదుగా వస్తాయి. ఎన్ని సినిమాలు వచ్చాయి బ్రో చిన్న పిల్లల మీద సినిమాలు, అందులో విలన్ మన దగ్గర చాలా రేర్ అది. సో నాకు ఎవ్వరు కలిసినా నువ్వు మంచి యాక్టర్వే కానీ ఏజ్ ప్రాబ్లమ్ అని చెప్పారు. సో ఇప్పుడు 10 years తర్వాత రిలీజ్ అవుతుంది, ఇప్పుడు చూస్తే అందరు మళ్ళీ గుర్తొచ్చిన క్యారెక్టర్స్ రాస్తారో తెలియదు. నాకు చాలా ఇష్టం నెగిటివ్ రోల్స్ చేయడం, నాకు చాలా ఇష్టం. అండ్ మొన్న కోవిడ్ టైంలో అందరితో ఫ్యామిలీస్తో మా సినిమాలన్నీ చూస్తూ ఉంటే ఒకరోజు మా అక్క కొడుకు అన్నాడు, హ్యాండ్స్ వాడి పేరు, బా ఇందులో కూడా నువ్వు విలనా అని. అప్పుడు కొన్ని రోజులు డిసైడ్ అయ్యా చెయ్యొద్దేమో పాపం వాడిని ఎవరైనా బుల్లీ చేస్తున్నారు ఏమైనా అంటున్నారేమో మనకు తెలియదు కదా కాలేజీలో, ఏదో ఒకటి ఉండాలి కదా ఇరిటేట్ చేయడానికి, మన పేర్లు పెట్టి ఏమైనా వాడిని బాధ పెడుతున్నారేమో అని కొన్ని రోజులు I thought I take a break. <laughs> ఆ వాడు ఏ ఇంటర్వ్యూలో చూస్తాడో కానీ మళ్ళీ వచ్చి వాడు నాతో అన్నాడు, లేదు మామ నువ్వు చెయ్యి, నేనేం ఫీల్ అవును, <laughs> I'm happy, ఎందుకంటే నాకు ఇష్టం. మనము ఇండస్ట్రీలో బ్రో నాకు గాడ్ ఫాదర్స్ కానీ అలా ఉన్నారు దేవుడి దయ వల్ల, కానీ మనం వాళ్ళ మీద డిపెండ్ అయ్యి వర్క్ మనం ఎక్స్పెక్ట్ చేయట్లేదు కాబట్టి ఇండివిజువల్గా గ్రో అవ్వాలంటే మనం ఎక్కడ ఫిట్ అవుతాం అనేది తెలుసుకోవాలి. నా మీద బిజినెస్ అవుద్దా 20-30 crores అంటే దేవుడి దయ వల్ల ఫ్యూచర్లో అవుతుండొచ్చు. ఇప్పుడు లేనప్పుడు నేను ఏం చేయగలుగుతాను? Negative roles. So I want to do such roles.
సో ఇప్పుడు వెబ్ డిజైనింగ్ నేర్చుకున్నారు, నేర్చుకుని కాగ్నిజెంట్లో జాయిన్ అయ్యారు, తర్వాత ఇటువైపు వచ్చారు.
అవును. అవును.
అసలు ఇదంతా ఎలా రూట్ మ్యాప్ ఎలా క్రియేట్ చేసుకున్నారు మీరు, ఎలా డిజైన్ చేసుకున్నారు?
ఏమో బ్రో, ఏమో దేవుడి దయ వల్ల అలా వర్కౌట్ అయింది బ్రో. నిజం చెప్తున్నా, అంటే మనకి ఇష్టం ఉంటే నాకైతే ఎవ్వరు లేరు బ్రో ఇండస్ట్రీలో, ఎవ్వరూ లేరు. సో అలాంటప్పుడు ఇది ఎలా వర్కౌట్ అయిందో నాకే తెలీదు. I'm so happy that it all this journey happen. అంటే చాలాసార్లు చెప్పాను, మన దగ్గర కూడా చెప్పాను ఆ జర్నీ మొత్తం, బట్ I'm still shocked వెనక్కి తిరిగి చూసుకుంటే ఇంత దూరం ఎలా రాగలిగాము అని. యా.
కరెక్ట్. సో ఇప్పుడు I mean 22 kgs loss అదే కోల్పోయాను అన్నారు.
అవును. అవును.
ఎలా అది ఎలా సాధ్యమైంది, ఏమన్నా కొంచెం చెప్తారా?
అంటే 22 కేజెస్ ఓడిపోవడం కోల్పోవడం ఎవరికైనా మంచిదే.
I mean yeah! ఓడిపోవడం.
అది ఎవ్వరు ఓడిపోయినా ఎవరు కోల్పోయినా మంచిదే డార్లింగ్.
ఆ!
సో నేను కంప్లీట్గా కీటో అంటారు, కీటో డైట్ లాగా చేయట్లేదు, కానీ see I stopped carbs bro, కంప్లీట్గా కార్బ్స్ తిన్ను నేను.
ఆ! okay. హ్మ్. హ్మ్.
ఎందుకు తినను అంటే ఇప్పుడు ఆల్రెడీ ఫ్యాట్ ఉన్నప్పుడు ఆ ఫ్యాట్ కరగాలి అంటే డెప్రిషియేట్లో ఉండాలి మనం, depreciate.
హ్మ్.
So I stopped having rice, maida, breads ఇవన్నీ. Only protein, chicken, eggs, fish and fiber, ఇంకా వెజిటేబుల్స్ అంతే తప్ప it's completely ఇంకా వర్కౌట్ బ్రో.
హ్మ్. హ్మ్.
అండ్ అందరూ జిమ్కి వెళ్ళగానే తగ్గిపోతామంటే కాదు, అది 40% బ్రో, అది 30%, 70% అంతా కిచెనే, మనం ఏం తింటాము అండ్ రెస్ట్, ఎంత రెస్ట్ ఇస్తే బాడీకి అంత రికవర్ అవుతూ ఉంటాం మనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
So yeah, అది.
yeah! సో ఇప్పుడు 'కుమారి 21F' cut చేస్తే తర్వాత మళ్ళీ మీరే లీడ్, మీరు హెబ్బా పటేల్ గారు, నాన్న నేను బాయ్ ఫ్రెండ్స్.
అవును.
ట్రాన్స్‌ఫర్మేషన్ ఏమనిపించింది అప్పుడు మిమ్మల్ని మళ్ళీ మీరే హీరో, మీ ఆవిడ హీరోయిన్ అన్నప్పుడు?
అంటే చాలా ఎక్సైటింగ్గా ఉండే బ్రో.
హ్మ్.
ఎందుకంటే ఒకటి మార్కెట్ వాల్యూ ఉంటుంది, ఒక హిట్ కాంబినేషన్ వస్తున్నప్పుడు మార్కెట్ వాల్యూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అండ్ అందులో నేను తన నెగిటివ్ రోల్ ఎప్పుడు చూసినా తను ఇరిటేటెడ్గా నా మీద ఫేస్ పెట్టి చూసేది, ఇందులో తను నన్ను ప్రేమించే రోల్.
హ్మ్. హ్మ్. అవును.
సో కొంచెం ఎక్సైటింగ్గా ఉంటుంది కదా, మజా వస్తుంది.
హ్మ్. హ్మ్.
అండ్ ఆల్రెడీ అ ఫ్రెండ్, ఆ అమ్మాయికి ఎలా అంటే నవీన్ చాలా క్లోజ్ బేసిక్గా హెబ్బాకి, కానీ ఇంకా ఎంతో అంత తెలిసిన అమ్మాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
And we know we gelled together on the set.
హ్మ్. హ్మ్.
So సడన్గా ఒక కొత్త అమ్మాయితో చేయడం కన్నా ఆల్రెడీ హెబ్బానే కాబట్టి I was more comfortable. ఎందుకంటే అందులో రొమాంటిక్ సీన్స్ ఉంటాయి, సడన్గా కొత్త అమ్మాయితో కొంచెం ఇబ్బంది అయ్యేది నాకు ఇమ్మీడియట్గా, ఎంత ఆర్టిస్ట్ అయినా కొంచెం అనేది ఉంటుంది కదా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
So it was very comfortable that way.
హ్మ్. Yeah! So 'big boss' గురించి ఒకటి మాట్లాడుకుంటే, 'బిగ్ బాస్'కి ముందు కూడా మీరు ఇలాగే మాట్లాడతారా?
<laughs> ఎన్ని రోజులు బ్రో, ఎన్ని రోజులు?
అంటే లేదు లేదు. బేసికల్లీ థింగ్ ఏంటంటే మీరు ముందు నుంచి కూడా తెలుసున్న వాళ్ళందరూ కూడా ఏమంటారంటే మీరు చాలా పద్ధతిగా డార్లింగ్ డార్లింగ్ అని చాలా బాగా మాట్లాడతారు ఎవరితో అయినా. 'బిగ్ బాస్'కి వెళ్ళిన తర్వాత కొంతమంది ఏంటంటే సేఫ్ గేమ్ లోపల ఉన్న వాళ్ళు. ఈ డార్లింగ్ డార్లింగ్ బయట ఎలా ఉన్నారు లోపల అలాగే ఉన్నప్పటికీ కూడా ఈ ఒక మార్క్ వేశారు. సేఫ్ గేమ్ ఆడేసావు అందుకే నువ్వు ఎవరితో గొడవలు పెట్టుకోవట్లేదు అని చెప్పి బలవంతంగా గొడవలు పెట్టుకోవాలన్నట్టు. మీరేమో మధ్యలో వచ్చేసారు. అంటే ఏంటి నిజం చెప్పాలంటే అప్పుడు నిజంగానే హెల్త్ ఇష్యూయా, కొంచెం మైండ్లో ఈ థాట్ కూడా ఉందా ఇలాంటి వాళ్ళు నేను
బ్రో అంత అంటే అంత అలాంటి థాట్స్తో ఎవడు వెళ్తాడు బ్రో? నీకు నెలకు ఒక వారానికి ఒక లక్షలో డబ్బులు పడుతున్నప్పుడు ఎవడన్నా ఇంకో వారం ఉండాలనుకుంటాడు కానీ నేను వెళ్ళిపోదాము ఇది సేఫ్ అని వెళ్తారా?
హ్మ్. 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 హ్మ్.
నాకు అంటే మా
అంటే కొన్ని మెంటల్‌గా కూడా కొన్ని బ్యాలెన్స్ చేయలేం. అందరూ ఏంటి సేఫ్ గేమ్ ఆడుతున్నావు, కొంచెంసేపు ఇంకా ఫైట్ చేయి, ఫైట్ చేయి అంటే
లేదు లేదు బ్రో, ఇప్పుడు మనం తడిచిపోయాక నిండా మునిగాక చలేంటి అని అంటారు కదా, అలా అక్కడికి వెళ్ళాక అన్ని మాటలు పడ్డాక నువ్వు ప్రూవ్ చేయాలనుకుంటావా?
హ్మ్. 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 హ్మ్.
మాటలు పడి ఏముందిలే పిరికొల్లా వచ్చి. నేను ఆ టైపే కాదు, నేను ఆ టైపే కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ నాకు నిజంగా మా సీజన్లో ఉన్న వాళ్ళనే అడగండి, నాకు ట్యాబ్లెట్లే ఇవ్వలేదు ఫస్ట్ వీక్లో.
హ్మ్. హ్మ్.
నాకు ఆ ప్రాబ్లమ్ అగ్రివేట్ అవ్వడానికి రీజన్ వాళ్ళే. సో ఇంకా దాని గురించి ఎన్ని రోజులు మాట్లాడదాం, వేస్ట్, అది అయిపోయింది అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ అలా అయితే నేను వెళ్ళేవాడిని కాదు బ్రో. అంతకుముందు 3 సీజన్లు చూసాం, బిగ్ బాస్ అన్నీ చూసాం, ఏమవుతుందో తెలుసు, తిడతారని తెలుసు, అన్నీ తెలుసు, అన్నీ తెలిసి వెళ్ళి లేదు ఇన్ని వారాలు నేను వచ్చేస్తాను, ఎవడు వెళ్ళడు బ్రో.
హ్మ్. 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 ఓకే.
వెళ్తే ఇప్పుడు చూడు, నువ్వు అడుగుతున్నావు నాకు అడిగి రిచువల్ అని వచ్చేస్తాను నేను, అవునా కదా?
హ్మ్. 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 అంతే. కరెక్ట్.
ఎవడు రాడు అలా.
అంటే మీ మంచితనం ఏమన్నా కొంచెం మిమ్మల్ని మీ మనసుని ఏమన్నా నొప్పించి ఇది ఇక్కడ మనం సెట్ అవ్వము అనిపించిందా అని?
మంచితనము లేలే అంటే నువ్వు చాలా మంచిగా దాన్ని మాట్లాడుతున్నావు కానీ అంత లేదు బ్రో.
హ్మ్.
ఇప్పుడు మంచి చెడు అనేది అందరిలో ఉంటుంది డార్లింగ్.
హ్మ్. హ్మ్.
ఏ రేషియో ఎక్కడ అవసరమో అంత వాడాలి మనం.
హ్మ్.
కొన్ని చోట్ల చెడు కూడా మంచి చేస్తుంది. ఎలా అంటే ఇప్పుడు నేను నీకు ఒక మంచి మాట చెప్తున్నా, నేను గట్టిగా చెప్పాలి మంచి మాట అయితే, నేను తిట్టైనా చెప్పాలి, కొట్టైనా చెప్పాలి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నాకు మంచి అని తెలుసు, నేను నీకు మంచి చేస్తున్నాను అనేది నేను గట్టిగానే చెప్పేస్తా.
హ్మ్. హ్మ్.
ఎంత గట్టిగైనా నువ్వు హర్ట్ అయినా సరే నేను చెప్తా అది మంచి మాట అన్నప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు నేను నీకు చెడు చేస్తున్నట్టే ఆ టైంలో నీకు టైమింగ్ ఏమనిపిస్తుంది, వీడేంది ఇంత ఓవరాక్షన్ చేస్తున్నాను నాతో అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఒక 2-3 సంవత్సరాల తర్వాత నీకు అర్థమవుతుంది నాకు మంచి చేశాడని.
హ్మ్.
సో అలా అలా ఆ టైం బీయింగ్ చెడు చేయడం నాకు, నేను అస్సలు వెనక్కి వెళ్ళను బ్రో.
హ్మ్. హ్మ్.
నేను చేసింది నీకు మంచి అయితే నేను చెప్పేస్తా, నువ్వు చేసిన తప్పని మొహమే చెప్పేస్తా.
హ్మ్. హ్మ్.
I don't అంటే ఇంకెందుకు బ్రో ఉండేదే కొన్ని రోజులు, రోజు నటించి ఏం పోతాం మనం, ఎలాగో నాకు డబ్బులు ఇస్తున్నాను నటించడానికి, ప్రతి చోట అవసరం లేదు కదా.
కరెక్ట్. హ్మ్. హ్మ్. హ్మ్.
సో యా, అది మంచితనం వల్ల అయితే కాదు. నాకు I really suffered bro.
హ్మ్.
Last మీరు చూసారు కదా, ఇలా అయిపోయా, సన్నగా అయిపోయా నేను.
హ్మ్. అవును. అవును.
నన్ను తీసుకెళ్ళి స్టార్ హాస్పిటల్ అడ్మిట్ చేస్తారు, మేనేజ్మెంట్ని అడగండి ఎందుకు మరి స్టార్ హాస్పిటల్ తీసుకెళ్ళారు నేను నటిస్తూ ఉంటే అంటే డాక్టర్లు పిచ్చోళ్ళ, ఎవరు పిచ్చోళ్ళ, నన్ను రెగ్యులర్గా నాకు చెకప్ ఉండేది, ఎవరు పిచ్చోళ్ళు అక్కడ.
హ్మ్. హ్మ్. Correct.
So yeah
yeah! So, ఇప్పుడు ఈ గ్రౌండెడ్ నేచర్ ఉంది కదా మీకు. ఎప్పటి నుంచో ఉంది. సెట్స్‌లో కావచ్చు, ఎవరినైనా చిన్న చిన్న వాళ్ళని కూడా పలకరిస్తూ ఉంటారు. సో, ఇది ఎక్కడి నుంచి వచ్చింది? అంటే మీరు ఎర్లీ డేస్‌లో మీరు చిన్నతనంలో ఫాదర్, మదర్ కూడా ఫైనాన్షియల్‌గా కొంచెం స్ట్రగుల్స్ ఇవన్నిటి నుంచి వచ్చిందా?
డార్లింగ్, ఇప్పుడు మా మమ్మీ మేము చిన్నగా ఉన్నప్పుడు 100 రూపీస్కి ఒక ఇంట్లో సర్వెంట్లా వర్క్ చేసేవాళ్ళు బ్రో.
హ్మ్. హ్మ్.
నేను వాళ్ళకి ఏమైనా సరుకులు కావాలంటే నాకు చిట్టి రాసిస్తే నేను వెళ్ళి తెచ్చేవాడిని. మా నాన్న ఫెన్సింగ్ పనులు చేశారు, ఆటో నడిపించారు, ఐరన్ షాప్ నడిపించారు, ఏ పని వస్తే అది చేశారు గవర్నమెంట్ జాబ్ వచ్చే వరకు.
హ్మ్. హ్మ్.
నేను మా నాన్న ఫెన్సింగ్ కూడా వేసాము.
హ్మ్.
మా అక్క కూడా ఇంట్లో పని చేసేది. మా టీచర్ వాళ్ళ ఇంట్లోనే మా అక్క సర్వెంట్లా చేసేది, తను చదువుకోవడానికి, చదువు కంటిన్యూ చేయడానికి.
హ్మ్.
మా అక్క చాలా బాగా చదువుతారు.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ మా నాన్న మధ్యలో ఫైనాన్షియల్ స్టేటస్ బాగాలేక చదువు మానిపించేద్దామంటే ఎందుకు మానిపిస్తావు అది ఇదనని ఇంకా తను తానే సపోర్ట్ చేసుకుని. అండ్ నాకు అర్థమైంది ఏంటంటే డార్లింగ్, మనందరం ఒక పని గురించే వచ్చాం బ్రో భూమి మీదకి. అందరం ఒక పని మీద వచ్చాం. దేవుడి దయ వల్ల పొజిషన్స్ అటు ఇటుగా కొంచెం మారిండొచ్చు, కానీ మనిషి మారలేక. సో హాయ్ హలో అని పేరు పెట్టి పలకరించి వెళ్ళిపోవడంలో మనం మళ్ళీ కలుస్తాం లేదో తెలియదు దర్శన్. నేను ఇక్కడ నీతో ఉండే 5 నిమిషాలు 10 నిమిషాలు నేను బాగుంటే నాకు ఏం పోద్ది సొమ్ము, ఏమైనా అరిగిపోతానా నేను? నా బ్యాంక్లో డబ్బులు పోతాయా నీతో మాట్లాడినంత సేపులో? So that's what I think. And నేను నా స్వార్థం ఏంటంటే నా చుట్టుముట్టు ఉన్న వాళ్ళు హ్యాపీగా ఉంటే నా వర్క్ బాగా అవుతుంది అని నేను చాలా బిలీవ్ చేస్తాను. నా చుట్టుముట్టు ఉన్న వాళ్ళతో నేను బాగా మాట్లాడుకున్నాను, హాయ్ హలో చెప్పానంటే అందరూ అరే మన అనే ఫీలింగ్ వస్తుంది చూడు. నేను హెబ్బాతో అన్నాను కదా, నాకు తనే ఆల్రెడీ తెలుసు, అందుకే నాకు వర్క్ ఈజీ అయిపోయింది అని. సేమ్ థింగ్. సో అక్వైంటెన్స్ వచ్చిందంటే మనకి ఈజీ అయిపోతుంది బ్రో వర్క్.
సో ఇప్పుడు ఆల్మోస్ట్ ఇన్ని ఇయర్స్ అయిపోయింది, రేపు ఇంకొక 10 ఇయర్స్ అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ రీ రిలీజ్ అనే కాన్సెప్ట్ వచ్చి కుమారి 21F మళ్ళీ రీ రిలీజ్ అవ్వచ్చు. మీకు ఏం గుర్తొస్తుంది ఫస్ట్ కుమారి 21F కన్నా?
నాకు ఈ దేవుడు ఇంత ఎందుకు ప్రేమించాడని గుర్తొస్తుంది డార్లింగ్. ఎందుకు అంటే దేవి గారు మ్యూజిక్, సుకుమార్ గారు ఫస్ట్ టైం ఆయన అంత పెద్ద డైరెక్టర్ అయినా సినిమా ప్రొడ్యూస్ చేస్తున్నారు. దాని తర్వాత రత్నవేల్ గారు, నేను అంటే అంత పెద్ద డైరెక్టర్తో మ్యూజిక్ కెమెరామెన్తో నేను మళ్ళీ వర్క్ చేయగలుగుతానా లేదా అని నాకు తెలియదు. ఆ చిన్న వయసులో నాకు ఇచ్చిన అదృష్టం అది.
సో.